హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి బఠానీలతో పరోటా అండి. మనం ఎప్పుడు దోశలు, ఇడ్లీలు, ఉప్మా ఇవే కాదండి, ఇప్పుడైతే ట్రెండ్ మారింది. కొత్త కొత్త టిఫిన్స్ వేసుకొని తయారు చేసుకొని ఇంట్లో దొరికే వస్తువులతోనే కొత్త రకం రెసిపీస్ని అయితే తయారు చేయవచ్చండి. ఈ రుచి అస్సలు మర్చిపోలేరండి. Simple recipe, super tasty recipe. ఒకటి తింటే రోజు చేసుకుని ఇదే తినాలనిపించే టేస్ట్ అండి. వేడి వేడి పరోటా అండి. చిన్న ట్రిక్ అండి, పెద్ద రుచి అండి. అసలు ఒక్కసారి తింటే అస్సలు మర్చిపోరండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచి ఎక్కువ అండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్ట్ అండి. మనం ఇంట్లో దొరికే వస్తువులతోనే. పదండి, బోర్ కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. రుచి అయితే అస్సలు మర్చిపోలేరండి. ఇప్పుడైతే ఒక బౌల్ని అయితే తీసేసుకుందామండి. మొలకెత్తిన బఠానీలు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి. ఒక కప్పు వరకు బఠానీలను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒక కప్పు తీసుకుంటే చాలండి, సూపర్ టేస్టీ అండి. అలాగే అల్లం ముక్కలండి, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు. మనం కారం తినేదానిని బట్టి 2 లేదా 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ పరోటాను అయితే చేసుకోవచ్చు. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. జీలకర్ర వేస్తే అరుగుదల బాగా ఉంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా అదిరిపోతుంది. ఇప్పుడైతే మనము ఒక మిక్సీ జార్ని అయితే తీసేసుకొని మిక్సీలో వేసేసుకుందామండి. పచ్చి బఠానీలు, అలాగే జీలకర్ర, వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ పరోటా అయితే. కొత్తగా ట్రై చేద్దామండి. ఈ వంట అయితే అందరికీ సూపర్గా నచ్చుతుంది అండి. అమ్మ చేతి వంట అంటే ఎవరికి నచ్చదండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, రుచి అయితే అదిరిపోతుంది. ఇలా వచ్చేసిందండి ఈ మిశ్రమం. ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. పచ్చి బఠానీలతో పరోటా డైలీ ఇంట్లో చేసుకోవచ్చండి. హెల్దీ రెసిపీ అండి. ఇందులో ఇప్పుడు మనము ఒక 2 కప్పుల వరకు మైదా పిండి లేదా గోధుమ పిండి యాడ్ చేసుకొని చపాతీ ముద్దలా కలుపుకుందామండి. వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇంకొంచెం జీలకర్రనైతే వేసుకుందాము. ముందుగా వేస్తున్నాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఈ పిండిని చపాతీ ముద్దలా కలుపుకుందామండి. ఇంకా వాటర్తో పని లేదండి. ఈ మిశ్రమంలోనే ఈ పిండి కలిపితే మనకి ముద్దలా రెడీ అయిపోతుందండి.
ఇంట్లో దొరికే వస్తువులతోనే మనం ఈ చపాతీ అంటే ఈ పరోటా చేయవచ్చండి. అమ్మ చేతి వంట ఎవరికి ఇష్టం ఉండదండి. ఎలా చేసినా సూపర్ రుచిగా ఉంటుందండి, అందరికీ నచ్చుతుంది. ఇప్పుడైతే ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు పిండినైతే చూద్దాము, మెత్తగా దూదిలా ఉందండి. నేనైతే ఒక 5 ఇలా ముద్దలనైతే చేశానండి. ఇప్పుడైతే మనం చపాతీ చేసేసుకుందాము. మెత్తగా దూదిలా ఉంది కదండి పిండి ముద్ద. ఇప్పుడైతే మనకి పరోటా అయితే చేసేసుకుందాము. ఏ షేప్లో కావాలంటే అలా చేసుకోవచ్చండి. రౌండ్గా చేసుకోవచ్చు, 4 పలకలుగా చేసుకోవచ్చండి ఈ పరోటాని. ఈ పరోటా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఆయిల్ అయితే పరోటా మొత్తం అప్లై చేసి ఫోల్డ్ అయితే చేసేసుకుందామండి. ఎక్కువ పొరలు వస్తాయండి ఇలా కనుక చేస్తే. మనము పచ్చి బఠానీ చిన్నదైన శక్తి ఎక్కువ ఇస్తుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ బఠానీతో పరోటా. చూడండి, ఇలా చేసుకుంటే కనుక పొరలు పొరలుగా చక్కగా వస్తుందండి. తింటూ ఉంటే మెత్తగా దూదిలా ఉంటుంది ఈ పరోటా అయితే. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. చూడండి, ఇలా చేసేసిన తర్వాత ఇలా రోల్ చుట్టుకోవాలండి. రోల్ చుట్టుకున్న తర్వాత చపాతీని అయితే చేసేసుకుందాము, ఒత్తుకుందాము చపాతీని. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ రుచిని అయితే అస్సలు మర్చిపోలేరండి. వేడి వేడి పరోటా చిన్న ట్రిక్తో పెద్ద రుచి అండి. ఒకటి తిన్నా ఇంకా తినాలి అనిపించే రుచి అండి. ఆరోగ్యంగా ఉంటామండి. ఆరోగ్యంగా మనం హెల్తీగా ఉండవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్ట్ అండి. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుందండి. చపాతీ చాలా మెత్తగా దూదిలా ఉంటుందండి ఈ చపాతీ అయితే. హెల్దీ రెసిపీ అండి ఇది. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏం వీడియో అని స్కిప్ అయితే అస్సలు చేసేయకండి. కొత్త హెల్దీ రెసిపీ అండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే అస్సలు వదిలిపెట్టరండి. సూపర్ రుచి అండి, చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చి బఠానీలతో పరోటా అండి. ఇదొక మోడల్లా చేస్తున్నాను చూడండి. ఇలా చేసిన ఎక్కువ పొరలు అయితే వచ్చేస్తాయండి. ఇలా ఫోల్డ్ అయితే చేసేసుకుందాము. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి.
ఈ పరోటా అయితే ఆలు కుర్మాలో, చికెన్ కర్రీలో, మటన్ కర్రీలో సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలా అయినా తినేయొచ్చండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి అప్పటికప్పుడు మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా సింపుల్ రెసిపీ ఇలా తయారు చేయవచ్చండి. మెత్తగా ఉంటుందండి. పెద్ద ఏజ్ వాళ్ళు కూడా చక్కగా తినవచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలా ఇట్టే కరిగిపోతుందండి. ఈ పచ్చి బఠానీలతో పరోటా అండి. ఏ కర్రీ లేకపోయినా ఇలాగే తినేయచ్చండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా అయితే అన్నీ అయితే ఈ 5 పరోటాలను అయితే చేసేసానండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ మందం ఉంటే ఎక్కువ పలచగా కాకుండా టేస్ట్ అయితే అస్సలు అదిరిపోతుందండి. ఈ వంట అయితే అందరికీ నచ్చుతుందండి. అమ్మ ఎలా చేసినా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశానండి. తవ్వ, ఇనప తవ్వ అండి ఇది. ఇనప తవ్వ మీద అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇలా రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత ఆయిల్ని అయితే యాడ్ చేయవచ్చండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదా కాల్చుకోవచ్చు, లేదా మనం నెయ్యి తినేవాళ్ళు నెయ్యితోనైనా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అస్సలు అదిరిపోతుందండి. బరువు కూడా తగ్గుతారండి ఈ పరోటా తీసుకోవటం వలన. ఈ హెల్దీ పరోటానండి. వారంలో 2-3 సార్లు చేసుకుంటే వారానికి 5 కేజీలు బరువు కూడా తగ్గుతారండి. హెల్దీ పరోటా అండి ఇది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తక్కువ ఐటమ్స్తోనేనండి, ఇంట్లో దొరికే వస్తువులతోనే ఈ పరోటా అయితే చేసేయవచ్చు. వందలు వేలు అయితే ఖర్చు పెట్టట్లేదండి మనము ఈ హెల్దీ రెసిపీ కోసం. బరువు బాగా తగ్గిపోతారండి. ఈ పరోటా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకుందామండి. ఈ హెల్దీ పరోటా చివరి వరకు చూడండి. ఈ రెసిపీ వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వేడి వేడి పరోటా ఆలు కర్రీలో, చికెన్ కర్రీలో, చికెన్ ఫ్రైలో సూపర్ టేస్టీగా ఉంటుందండి. రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత నేనైతే మొత్తం ప్రిపేర్ అయితే చేసేసానండి. ఒకదాని తర్వాత ఒకటి పిల్లల లంచ్ బాక్సుల్లోకి అప్పటికప్పుడు చేసుకునే చిన్న రెసిపీ అండి. స్కూల్ నుండి పిల్లలు వచ్చేటప్పటికి రెడీ చేసేవచ్చండి. కొత్త రెసిపీ చూడండి. ఎప్పుడు చపాతీలు పుల్కాలు తినే బదులు ఈ హెల్దీ పరోటా ఇలాగా రెడీ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీ అండి. రుచి అయితే ఒక్కసారి తింటే అస్సలు మర్చిపోలేరండి. సింపుల్ రెసిపీ, సూపర్ టేస్ట్ అండి. రోజు తినాలనిపించే చిన్న రెసిపీ అండి. చాలా మెత్తగా ఉన్నాయి కదండి. డైలీ మనం చేసుకొని తినవచ్చండి. హెల్దీ రెసిపీ అండి. బరువు కూడా తగ్గుతారండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే పప్పులో తిందామని చేశానండి. సూపర్ టేస్టీగా ఉన్నాయండి ఈ పరోటాలు అయితే, పచ్చి బఠానీతో పరోటాలండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.